హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇదేమంటే ఏం లేదండి, మన అల్లం తెల్లగడ్డ పేస్టు ఈజీగా మనకు తొక్కలు కూడా బాగా ఈజీగా వచ్చేసేటట్టుగా ఒక చిట్కా అయితే చూద్దామని చెప్తున్నానండి. చూ కొత్తగా చే నేర్చుకునే వాళ్ళైతే ఈ విధంగా చేసుకుంటారు కదా అనేసి పెడుతున్నాను ఈ వీడియో అయితే. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే కాదు, రాని వాళ్ళు చూస్తారు కదా ఎప్పుడైనా, అప్పుడు చూసుకున్నప్పుడు ఈ వీడియో అయితే పనికొస్తుందని పెడుతున్నానండి. ముందుగా అయితే రాత్రిలోనే మనము అల్లం ఒక కాలు కిలో, కాలు కిలోలో సగం వేసుకోవచ్చు అల్లము. తెల్లగడ్డలు తెల్లగడ్డలు ఒక కాలు కిలోలో సగం తీసుకొని వచ్చుకొని రాత్రిలోనే నానబెట్టేయాలండి. వాటర్లో బాగా ఒక పాత్రలో వేసుకొని బాగా రాత్రిలో పెట్టేసినాం అనుకోండి, తెల్లవారితో బాగా మెత్తగా అయిపోతుంది. మనం బాగా పిసికి పిసికి ఒక నాలుగైదు సార్లు బాగా కడిగేసుకుని పిసికి పిసికి నా నీళ్ళల్లో బాగా కడిగేసినాం అనుకోండి, తొక్కలంతా అట్టే ఈజీగా ఊడి వచ్చేస్తాయండి మనకి తెల్లగడ్డలు. ఇంకా అల్లము బాగా చెక్కు తీసుకొని బాగా చాకుతో గోకేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు వేసుకొని తెల్లగడ్డ అల్లం ముక్కలు బాగా చిన్న చిన్న ముక్కలుగా మళ్ళీ ఒకసారి కడిగేసుకోవాలి నీట్గా. ఆ విధంగా చేసుకోవాలి. చాలా రోజులుగా వేసుకోవాలి వేసుకోవాలి అనుకుంటూనే ఉన్నాను, పిల్లల స్కూల్ హడావిడిలో చేసుకోలేకపోతున్నాను అనమాట. అందుకని ఈరోజు ఇంకా హాలిడేస్ ఇచ్చేస్తారు కదా పిల్లలకి, ఇంట్లోనే ఉంటారు, వండే పని లేదు కదా, లేట్గా వండుకుందామని ఈ పని అయితే పెట్టుకున్నానండి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా అయిపోయి చాలా రోజులు అయిపోయిందనమాట. రేట్లు కూడా రంజాన్ కోసమని ఎక్కువ ఎక్కువ రేట్లు ఉన్నాయి. సరే ఇంకా తగ్గింది కదా అని చెప్పి తెచ్చుకున్నాను. సరే ఇంకైతే అవి బాగా కడిగి పెట్టుకున్న తర్వాత మిక్సీలోకి బాగా వేసుకోవాలన్నమాట. అల్లం తెల్లగడ్డ ముక్కల్ని వేసుకొని కొద్దిగా హాఫ్ స్పూను రాళ్ళు పైన వేయచ్చు, సాల్ట్ అయినా వేయచ్చు, పసుపు కొంచెం వేసుకోవాలి, ఒక స్పూను ఆయిల్ అనమాట, మనకు అతుక్కోకుండా బాగుంటుంది. ఆ విధంగా ఆయిల్ వేసుకొని బాగా బాగా కలిపేసుకొని మిక్సీకి వేసుకొని బాగా నున్నగా ఒకటికి నాలుగు రెండు సార్లు చూసి చూసి తొక్కులు లేకుండా మనకు బాగా నున్నగా మిక్సీ కొట్టుకునేయాలండి నీట్గా. ఆ విధంగా మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు చికెన్ నాన్ వెజ్ వా వంటలు వాడేటప్పుడు మనకు ఇట్లా కొట్టుకొని దంచుకునే పని లేకుండా ఇదైతే మనకు ఫ్రిడ్జ్లో ఉంటుందండి, నీట్గా మనం తీసుకొని వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కనపడుతుంది చూడండి. ఆ విధంగా రెడీ చేసి ఆ బాక్స్ అయితే ఎన్ని రోజులు ఖాళీగానే ఉన్నిందనమాట. సరే ఇట్లా కాదని చెప్పి ఈరోజు ఏదైనా చేసేయాలి ఈ విధంగా అనుకొని అల్లం తెల్లగడ్డ పేస్ట్ని అయితే ఈ విధంగా రెడీ చేశానండి. మీకు ఈజీగా అనిపిస్తే ఒకసారి చేసుకుంటారు కదా అని ఒక వీడియో అయితే పెట్టాను. ఈ ఈ నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతూనే అనుకుంటున్నాను.